అందరికీ జై భీములు.
జై భీమ్.
ఈ నెల ఇరవై రెండవ తారీఖు శనివారము ఆరు గంటలకు ఏదైతే రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో సంఘం శరణం గచ్చామి అనే అంబేద్కర్ నాటికను హైదరాబాద్ వారి ప్రజామండలి ద్వారా జగ్గారావు గారి ఆధ్వర్యంలో నిజామాబాద్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. దీనికి నిజామాబాద్ ప్రజలందరినీ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను, అంబేద్కరు వారి యొక్క జీవిత చరిత్రలో ఎలాంటి ప్రజల కోసం మరి రాజ్యాంగమును మనకు పొందుపరిచిన దానికోసం వారు పడ్డ కష్టాల గురించి మరి మనమందరము తెలుసుకోవాలి. రాబోయే భావి పిల్లలకు, భావి తరాలకు, యువకులకు కూడా ఈ యొక్క విషయం తెలియవలసింది ఉన్నదన్న సందర్భంగా మరి జగ్గారావు గారు హైదరాబాద్ ప్రజామండలి నాటిక ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎలాంటి రుసుము లేదు, అందరూ ఆహ్వానితులే. తప్పకుండా అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వారికి జిల్లా మాల మహానాడు నుంచి అందరికీ మేము మేము ఆహ్వానం పలుకుతూ జైభీము తెలుపుతున్నాం. కాబట్టి ఇది ప్రత్యేకమైన నాటకం. గతంలో కూడా చెప్పారు, ఈ నాటకాన్ని ఇక్కడ జ జరిపారు. ఇది మన తెలంగాణలో ప్రతి జిల్లాలలో ఏర్పాటు చేస్తున్న నాటకం కాబట్టి అంబేద్కర్ జీవిత చరిత్ర అందరికీ తెలవాలి. కాబట్టి ఉద్దేశంతో ఇది ఒక ఎస్సీలకే కాదు, బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఓబీసీలకు చట్టపరంగా వాళ్ళు చేసిన కార్యక్రమాలను, వాళ్ళు పడ్డ శ్రమను, రమాబాయి పడ్డ శ్రమను, మరి వారి పిల్లలను త్యాగం చేసిన విషయాలను కూడా రాబి రాబోయే తరాలకు తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని ఉద్దేశంతో జగ్గారావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కాబట్టి ప్రజలందరూ వచ్చే విషయాలను తెలుసుకోవాల్సిందిగా జిల్లా మాలమహానాడు వారిని అందరినీ కోరుతుంది. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా.
సంఘం శరణం గచ్చామి అనే నాటిక రూపొందించిన వారు జగ్గారావు, హైదరాబాద్. ఈ నాటిక ఇరవై రెండు, ఇందాక అన్న అన్నగారు చెప్పినట్లు ఇరవై రెండు శనివారం సాయంత్రం ఆరు గంటలకు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో జరగబోతుంది.
నేను బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా రాష్ట్ర ఉపాధ్యక్షునిగా తెలియజేస్తున్నా. మన వాళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని వచ్చి ఉచితంగా ఉంటుంది. వినోదాన్ని మంచిగా చూసి బాబాసాహెబ్ యొక్క కష్టాలు, బాబాసాహెబ్ చేసినటువంటి కార్యక్రమాలు చాలా చక్కగా వాళ్ళు చూపిస్తారు. కాబట్టి మనమంతా ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందించాలని, ఈ కార్యక్రమాన్ని సకాలంగా స సమయం ఆరు గంటల్లో వచ్చేస్తే అందరికీ అనుకూలంగా ఉంటుంది. ముందు వచ్చిన వాళ్ళు అలాగే ఉంటారు, తర్వాత లేటుగా వచ్చిన వాళ్ళ కోసం మనం ఇది కాకుండా అందరూ సకాలంలో వస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఉంటాను. జై భీమ్, జై బుద్ధ.
ఎడ్ల ధనరాజ్, మాల మహానాడు టౌన్ అధ్యక్షుడు. ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇరవై రెండో తారీఖు శనివారం నాడు సాయంత్రం ఆరు గంటలకు నిజామాబాద్ ఖలీలివార్లో రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో బుద్ధం శరణం గచ్చామి అనే నాటిక తిలకించబడుతుంది. కావున పట్టణవాసులు, గ్రామస్తులు అందరూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ, అంబేద్కర్ గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కల్పించిన రిజర్వేషన్లో కానీ, అటు మహిళలకు కానీ, ఇటు కార్మిక కర్షకులకు కానీ, వాళ్ళ ఉపాధి కోసం కానీ, వాళ్ళ వేతన విషయంలో కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన శ్రమ ఏ విధంగా ప్రజల కోసం తాను తన పిల్లలను సైతము అనారోగ్యంతో ఉన్న కానీ రాజ్యాంగం కోసం తన రచించిన రాజ్యాంగ రచన ఏ విధంగా సాగింది, అదేవిధంగా నేడు రాజకీయాల లోపల జరుగుతున్న విషయాలు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఒక పోరా పోరాటమే కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితంలో పడ్డ కష్టాలన్నీ చిన్ననాటికైనా క్లుప్తంగా వివరించడం జరిగింది. గతంలో కూడా ఇటువంటి నాటి ఈ నాటిక నిజామాబాద్లో వేయడం జరిగింది. కావున ప్రజలందరూ ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు ఇట్టి కార్యక్రమంలో సకాలంలో విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని తిలకించగలరని జిల్లా మాల మహానాడు మరియు పట్టణ కమిటీ మాల మహానాడు తరపున విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్, జై జై భీమ్.
నా పేరు బట్టి గంగాధర్, నిజామాబాద్ మాలమహానాడు టౌన్ క్యాష్ కార్యదర్శిని.
అయితే బుద్ధం శరణం గచ్చామి అనే నాటిక అంబేద్కర్ గారి జీవిత చరిత్ర, అందులో ఆయన పడ్డ కష్టాల్ని, ప్రజల కోసం ఆయన చేసిన సేవను పోరాటాల రూపంగా ఏ విధంగా చేసిండు, తర్వాత సామాజిక సేవ ఎలా చేసిండు, చివరిగా ఆయన సంతానాన్ని త్యాగం చేయడము, తర్వాత రాజ్యాంగ రచన కోసం ఎంత కష్టపడ్డాడు, తర్వాత ఆయనకు ఎన్ని బాధలు వచ్చినాయి, చాలా క్లుప్తంగా వాళ్ళు నాటిక ద్వారా తెలియజేస్తారు. కావున భావితరాలు ఇప్పటి తరానికి తెలియని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చాలా వరకు తెలియదు.
దళిత దళిత కళ్యాణ
అయితే వాళ్ళు కంపల్సరీ వచ్చి దీని నుంచి అసలు ఎలా మార్పు చెందింది, ఎలా ఉన్నాము, ఇప్పుడు మన పరిస్థితి ఏంది అనే దానికి గుర్తింపుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర.
దళిత దళిత కళ్యాణ సమితి జిల్లా అధ్యక్షుడు దౌలత్ చక్కరే, దౌలత్
కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉచిత ప్రదర్శన కాబట్టి సకాలంలో వచ్చి అందరు తిలకిస్తే, ముఖ్యంగా విద్యార్థులు, మహిళలు దీన్ని తిలకిస్తే రేపటి భవిష్యత్తు వాళ్ళదే కనుక దా వచ్చి దీన్ని తిలకించి అందరూ చేయాలని మా నగర కమిటీ ప్రధాన కార్యదర్శిగా నేను కోరడం అనేది.
చక్కరే చక్కరే దౌలత్ చక్కరే. Buddhist society Buddhist society అని బి బౌద్ధ మహాసభ బుద్ధిస్ట్ సొసైటీ.
నిజామాబాద్ నగర పట్టణ వాసులకు తెలియజేయడమేమనగా, హైదరాబాద్ నుంచి అభ్యుదయ ఆర్ట్స్ కళాకారులు డాక్టర్ అంబేద్కర్ జీవితాన్ని వాళ్ళు నాటక రూపంలో రూపొందించి ఆ జీవిత నాటకాన్ని అన్ని జిల్లాలకు రాష్ట్రమంతటా తిరుగుతూ ఈ ప్రదర్శన ఇస్తూ మన జిల్లాకు కూడా తేదీ ఇరవై రెండు నాడు శనివారం సాయంత్రం ఆరు గంటలకు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఈ కళా ప్రదర్శన, నాటక ప్రదర్శన జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మన పట్టణవాసులు, జిల్లావాసులు అందరూ కూడా ఈ నాటకాన్ని తిలకించడానికి మీరందరూ రాజీవ్ గాంధీ ఆడిటోరియంకు రాగలరని కోరుతున్నాము. ఈ నాటకాన్ని అంబేద్కర్ జీవితము ఎలా ఉంది, తన జీవితాన్ని ఎలా గడిపిండు, భారతదేశ ప్రజల కోసం ఆయన ఏం అందించిండు, అలాంటి జాతి రత్న అంబేద్కర్ గారి జీవితము, తను రచించిన రాజ్యాంగాన్ని మనకు ప్రజలకు అర్థమయ్యే భాషలో ఆ నాటకాన్ని రూపొందించారు. ఈ నాటకాన్ని చూడడానికి కళాకారులు, కవులు, ప్రజలు, మేధావులు, అన్ని తరగతుల వాళ్ళు, ఎస్సీ, బీసీ తరగతుల వాళ్ళు అందరూ కూడా, విద్యార్థులు మీరందరూ వచ్చేసి ఈ నాటకాన్ని చూడాలని మరీ మరీ కోరుతున్నాము. ఈ నాటకాన్ని గతంలో కూడా మన జిల్లాలో మన అంబేద్కర్ ఈ రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో కూడా గతంలో కూడా వేశారు. కాబట్టి ఈ నాటకాన్ని చూడాలని మరీ మరీ కోరుతూ, ఈ నాటకాన్ని చూడటానికి ఎలాంటి రుసుము లేదు. కాబట్టి మీరందరూ వచ్చి చూడగలరని కోరుతున్నాము.